ఆ చెట్టు కింద తప్ప బయట అయినా అవే. పోవడం. రెండోది, మీకు ఎవరికైతే నంబర్ ప్లేట్ లేదో ఆ నంబర్ ప్లేట్ ఇమీడియట్లీ చేయించుకొని రావాలా. చేయించుకొని వచ్చిన తర్వాత వచ్చి మీ వెహికల్కి ఫిట్ చేయాలా. ఫిట్ చేసిన తర్వాత పాత చాలాన్లు ఏమైనా పెండింగ్ ఉంటే ఆ చాలాన్లన్నీ పేమెంట్ చేసి అప్పుడు మీ బండి మీరు తీసుకొని పోవాలి. ఆ నంబర్ ప్లేట్ ఇక్కడ ఫిట్ చేసుకునే పోవాలి. ఎట్టి పరిస్థితుల్లో నంబర్ ప్లేట్ ఏంది బండి బయటకు పంపము. అర్థమైందా? మూడు, ఫస్ట్ ఏమో నంబర్ ప్లేటు రెడీ చేయించుకొని రావాలా. రెండోది ఫిట్ చేసుకోవాలా. దానికి ఏమైనా పాత చాలాన్లు ఉంటే కట్టుకోవాలా. ఇప్పుడు నంబర్ ప్లేట్ వయలేషన్ చేసినందుకు దానికి ఒక ఫైన్ పడుతుంది. ఈ మొత్తం కలిసి పే అయిన తర్వాత మీ బండి మీరు తీసుకొని బయటకు వెళ్ళాలి.